Chalavadi Yoga healthy ఫుడ్కి స్వాగతం అండి. మన హెల్దీ ఫుడ్లో ఇవాళ మనం గోధుమ గ్రాస్ గురించి తెలుసుకుందాము. ఇదిగోండి చూడండి, మన గోధుమ గ్రాసు మన ఇంట్లోనే పెంచుకున్నానండి. ఇంతకుముందు పెట్టాను వీడియోస్ చూడండి, గోధుమ గ్రాసు ఎట్లా పెంచుకోవాలో మన ఇంట్లో. ఇదిగోండి ఈ విధంగా గోధుమ గ్రాసుని పెంచుకున్నాను. దీన్ని డ్రై చేశానండి. ఇప్పుడు చూడండి మంచిగా డ్రై అయిపోయిందండి. ఇదిగోండి డ్రై అయిన దాన్ని ఇట్లా మిక్సీ పట్టుకొని పౌడర్ చేశానండి. వీట్ గ్రాస్ పౌడర్ అండి, రెడీ అయిపోయింది మనకి ఇప్పుడు. ఇదిగోండి కొద్దిగా దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. ఈ వీట్ గ్రాసు పౌడర్లో అసలుకి మనకి తెలియకుండా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. చెప్తున్నాను. డయాబెటిక్ నియంత్రణకు, రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను నియంత్రించడంలో ఇది మంచిగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా అండి చర్మ వ్యాధులకు కూడా తగ్గించటానికి ఇది మనకి మేలు చేస్తుందండి. రక్తహీనతను తగ్గించటానికి ఎంతో ఉపయోగపడుతుందండి. అయితే అండి ఈ ఏడు ఎనిమిది రోజులు పెంచుతాం కదండి ఈ గో గోధుమ గడ్డి గ్రాసుని. ఆరటానికి కూడా చాలా టైం పడుతుందండి. ఎండలో ఆరపెట్టకూడదు, ఎక్కువ శాతం నీడలోనే ఆరపెట్టాలా. ఈ ఇది గోధుమ గడ్డి గ్రాస్ అండి మనకి వజ్రం లాంటిదండి. అసలుకి ఈ పొడి వీట్ గ్రాసు ఆ వజ్రం లాంటిదండి. ఇది కొలెస్ట్రాల్లో హెచ్డిఎల్ పెంచి ఎల్డిఎల్ని తగ్గించటానికి బాగా ఉపయోగపడుతుందండి. ఆడవాళ్ళకి మనకి పన్నెండు కానీ పద్నాలుగు కానీ గ్రాముల హిమోగ్లోబిన్ ఉండాలండి. అయితే ఇది ఇప్పుడు ఏడు ఎనిమిదికి తగ్గకుండా ఉండాలండి. అయితే ఇది ఏడు ఎనిమిది గ్రాములకు వచ్చినప్పుడు మనకి చాలా ప్రమాదం అండి. అట్లా తగ్గకుండా ఉండాలంటే పన్నెండు పద్నాలుగుకి మళ్ళీ ఒక రెండు నెలల్లో రికవరీ అవ్వాలంటే అండి మనం పెంచుకున్న గోధుమ గ్రాస్ని జ్యూస్గా చేసి తాగితే ఇంకా చాలా ఉపయోగాలు ఉంటాయండి. లేదంటారా ఇదిగోండి వీటి గ్రాసు పౌడర్ని ఇట్లా చేసుకొని మనము వేడి షుగర్ ఉన్న వాళ్ళైతే కనుక వేడి నీళ్ళల్లో కొద్దిగా ఒక స్పూను వేసుకొని ఉదయాన్నే తాగొచ్చండి. లేదంటారా పిల్లలకు కానీ కొంచెం ఏజ్ అయిన ముసలోళ్ళకి కానీ భామలకు కానీ తేనెలో కలిపి తినిపించొచ్చండి ఈ గోధుమ వీట్ గ్రాసు పౌడర్ని. ఇంకా ఎన్నో లాభాలు ఉన్నాయండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అందరూ బాగుండాలండి, అందులో మేము ఉండాలి. Bye bye.